డాక్టర్ బాబు మరియు వంటలక్క క్యారెక్టర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. డాక్టర్ బాబు అంటే nirupam paritala, వంటలక్క అంటే premi viswanath గురించి మన తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అంతలా karthika deepam సీరియల్ ద్వారా వీరిద్దరు కూడా చాలా ఫేమస్ అయిపోయారు. ఈ సీరియల్ ద్వారా ఎంతోమంది ఫ్యాన్స్ కూడా ఏర్పడ్డారు. అంతలా వీరిద్దరి జోడీ కూడా చాలా బాగా పాపులర్ అయిపోయింది. karthika deepam part-2లో మరలా ఎప్పుడు కనిపిస్తారు అని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక రీసెంట్గా వీరిద్దరికి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన ఆడియన్స్ అందరూ కూడా ఏమిటి డాక్టర్ బాబు మరియు వంటలక్క కొత్త సీరియల్లో నటిస్తున్నారా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక అసలు విషయానికి వస్తే డాక్టర్ బాబు మరియు వంటలక్క శౌర్య ఒక యాడ్ షూట్లో నటించారు. ఆ యాడ్ షూట్లో శౌర్య, డాక్టర్ బాబు, వంటలక్క కనిపిస్తున్నారు. ఈ ఫొటోస్ చూసిన ఆడియన్స్ అందరూ కూడా మీ జోడీ మరలా మా ముందుకు రావాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. karthika deepam part-2 తీయండి అంటూ కూడా మరికొందరు కామెంట్స్ పెడుతున్నారు. మరి డాక్టర్ బాబు వంటలక్క జోడిని మీరు కూడా మిస్ అవుతున్నట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.